కొడుకు లేదా మన చట్టం వాడే అబ్బా మన ఆడవాళ్ళ మీద ఏమన్నా కన్నేసాడని తెలిస్తేనే కొత్త కొత్తలాడిపోతుంది సార్ మన రక్తం అలాంటిది నా తల్లి మీద కన్నేసాడు భరత మాత మీద కన్నేసాడు ఆ నా కొడుకుని గెడ్డ మీద కాలు పెడితే నా తల్లి గుండెల మీద కాలు పెట్టినట్టే అందుకే చంపేశా అయినా నేన దేశభక్తుని చంపానా అయ్యప్ప భక్తుని చంపానా ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ రంజా కొడుకుని చంపా ఆడనే కాదు తప్పు చేసిన నా కొడుకుని మా స్టేట్ లో కూడా చాలా మందిని చంపా ఏం పీక్కుంటారో పీక్కోండి అయినా ఉరిశిక్స్ చేసి మీరు పెద్ద ఓ పీకేశామనుకుంటారు అక్కడ అదే శిక్ష పడింది అనుకోండి సుప్రీం కోర్టుకి అక్కడ కూడా శిక్ష కన్ఫర్మ్ చేశారు అనుకోండి రాష్ట్రపతిని క్షమాపేక్ష అడుగుతా సదరు రాష్ట్రపతి గారు అవునా కాదా చెప్పే లోపల నా తొట్టి కిందకి తొంభై ఏళ్ళు వచ్చి పైకి పోతా ఆ తర్వాత మీరు పీకేదేంటి చూసేదేంటి ఇదే కదా సార్ నూట డెబ్బై మూడు మంది ఇండియన్స్ ని కిరాతకంగా చంపిన హసబ్ గడికి మన ఇండియన్ పీనల్ కోడ్ ఇచ్చిన ఫెసిలిటీ వాడు మన భారతీయుల్ని చిన్న పెద్ద తేడా లేకుండా కుక్కల్ని కాల్చినట్టు కాల్చడం మనందరం టీవీలో చూసాం అది నేనే చేశానని వాడు గర్వంగా చెప్పుకున్నాడు కానీ మన పోలీసులు దద్దమ్మలై కోర్టులు పనికిరాని పెద్దమ్మలై ప్రభుత్వం కులం ఓట్లు మతం ఓట్లు ప్రాంతం ఓట్ల కోసం శిక్ష వేసి పందులతో పెట్టాల్సిన వాడికి ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ ఇచ్చాం అది చాలదని చెప్పి వాడి తరపును వాదించడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా మనవే ప్రొవైడ్ చేస్తే ఎక్కడ ఎక్కడ అక్కడ అక్కడ మండదా కాలదా ఇస్ రైట్ రైట్ ఇందులో పెద్ద జోక్ ఏంటంటే వాడికి ఇచ్చిన సెక్యూరిటీ మన ప్రైమ్ మినిస్టర్ కూడా లేదు పాపం అయిందే ఉంది ఆఫ్టర్ ఆల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కానీ వాడు టెర్రరిస్ట్ ఫ్రం పాకిస్తాన్ అందుకే వాడి నుంచిన బాంబ్ ప్రూఫ్ సెల్లు ఖరీదు ఆరు కోట్లు వాడికి ప్రతిరోజు సెక్యూరిటీ అయ్యే ఖర్చు ఎనిమిదిన్నర లక్షలు పట్టుకుని రెండేళ్ళయింది ఎన్ని వందల కోట్లు ఆ డబ్బంతా ఎవడమ్మ మొగుడు సొమ్ము కాదో మాది రిక్షావాడు కూలీవాడు నుంచి ప్రతి భారతీయుడి దగ్గర ట్యాక్స్ రూపంలో వసూలు చేసిన డబ్బు అన్ని కోట్ల చెత్తనా కొడుకు ఖర్చు పెట్టే బదులు తుఫాన్ నష్టపోయిన రైతులకి ఇచ్చుంటే వాళ్ళ ఆత్మహత్యలన్నా తగ్గేవి సార్ ఎట్లీస్ట్ మన ఇండియన్ ఆఫీసర్స్ కి మంచి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇచ్చినా సంతోషించే వాళ్ళం మన సిస్టమ్ చెడిపోయింది సార్ మన సిస్టానికి మానభంగం అయింది అది తీవ్రవాదులో ఉగ్రవాదులో చేసింది కాదు అవకాశవాదులు చేసింది లేకపోతే మనకి దరిద్రం ఏంటి సార్ నేరం చేసినట్టు బెయిల్ లో విడుదలవటం ఏంటి కోర్టులో శిక్ష పడితే కోర్టులో నిర్దోషం వదిలేయటం ఏంటి ఏ కింద కోర్టులో న్యాయమూర్తి న్యాయమూర్తి కాడా బఫూనా కాకపోతే ఏంటి సార్ లేటెస్ట్ సర్వే మన భారతదేశపు న్యాయస్థానాల్లో ఇప్పటి ఉన్న పెండింగ్ కేసులు క్లియర్ అవ్వాలంటే మరో మూడు వందల సంవత్సరాలు పడుతుందంట మన చట్టాలు ఎలాగ ఉంటే ఇండియాలో క్రైమ్ రేట్ ఆగదో మన పాపులేషన్ పెరుగుతున్నట్టు పెరుగుతూనే ఉంటుంది బయట దేశాల్లో లాగా దొంగతనం చేస్తే చెయ్యి రేపు చేస్తే అంగం నరక్కాలి యాసిడ్ మీద యాసిడ్ పొయ్యాలి ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ లో చూపిస్తే తప్పు చేయాలనే ఆలోచన కంటే ముందు భయం పుడుతుంది వత్స వత్స పడుతుంది విన్నర్గా వాడేం వాగాడు మీ భారతదేశం మొత్తం కలిసినా నన్నేం పీకలేరని వెర్రవీగాడు లంచా కొడుకు అందుకే ఈ పవర్ చచ్చాడు ఎవడికి జరిగిన అన్యాయానికి వాడే తీర్పించుకోవడం స్టార్ట్ చేస్తే సార్ ఇంకా మీకు హాలిడేసే కోట్లన్నీ గొడవలుగా అద్దెకించుకోవడమే లేదా తప్పు చేసినాడికి ఆన్ ద స్పాట్ శిక్ష పడేలా కొత్త చట్టాన్ని మీకుంటే ఆ చట్టం మొదటి పేజీ నాబూరి శిక్షతోనే మొదలు పెట్టండి సార్ డిసైడ్ చేసుకోండి తప్పు చేసినట్టు మీరు చంపుతారా జనాల్ని తప్పుకోమంటారా చాయిస్ ఇస్ యార్